అతిథి చేసిన చెత్త వంటని అహల్య అద్భుతంగా మారుస్తుంది. ఒక్కొక్కరిగా వాళ్ళకు నచ్చిన డిష్ని వడ్డించుకొని తింటూ తినడం పూర్తయ్యాక చాలా బాగా చేసావమ్మా అహల్య, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అని అహల్యని పొగిడి వెళ్తూ వెళ్తూ అతిథి వైపు చూసి తలా ఒక మాట అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సుభద్రేమో నువ్వు ఇంత చెత్తగా వంట చేస్తావని నేను అనుకోలేదంటుంటే ఏదైనా చేసేటప్పుడు నేర్చి చేసుకోమని అర్జున్ అంటుంటే నువ్వు ఇంత చెత్తగా చేసి నా పరువు తీసావు అని భానుమతి తిడుతూ ఉంటుంది. అనామిక అయితే ప్రేమించడం కాదు అన్నీ నేర్చుకోవాలి అని అంటూ ఉండగా కార్తిక్ మాత్రం చాలా బాగా చేసావు సిస్టర్ అని అహల్యని పొగుడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కష్టపడి వంట చేసింది నేను, పొగడ్తలు దానికా అని అతిథి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అందరూ వెళ్ళిపోయాక గౌతమ్ అహల్యతో రండి కూర్చోండి తిందాం రా అతిథి అని అంటూ ఉండగా నాకొద్దు మీరు తినండి అంటూ పక్కకి వెళ్ళిపోతుంది అతిథి. వీళ్ళు మాత్రం సైలెంట్గా తినడం కంటిన్యూ చేస్తారు. మరోవైపు నందు ఇంట్లో కూడా డిన్నర్ చేస్తూ ఉంటారు. ఇక శ్రావ్య అక్కడ అన్ని ఐటమ్స్ అక్కడ టేబుల్ పైన పెట్టేసి, బంగారాజు గారు మీరు వడ్డించండి, నేను ఇప్పుడే వస్తా, నాకు వేరే పని ఉంది అంటే శ్రావ్య అక్కడ నుండి వెళ్ళిపోతుంది. యామినికి ఏదో గుర్తొచ్చినట్టు ఫోన్ తీసుకొని అతిథికి కాల్ చేస్తుంది. ఏమైంది బేబీ, తిన్నావా అని అడుగుతుండగా ఆ తిట్లు తిన్నాను అంటుంది అతిథి. ఏంటి ఏమైంది అని అంటూ ఉండగా, ఏముంది, చిన్నప్పటి నుంచి నన్ను ప్యాంపర్ చేసి చచ్చావు, ఇప్పుడు నాకు ఇదంతా అలవాటు అవ్వడానికి చాలా కష్టంగా ఉంది అని అంటూ ఉంటుంది అతిథి ఫోన్లో గట్టిగా. స్పీకర్ ఆన్లో ఉండడంతో పక్కనున్న రవి గుడ్ రియలైజేషన్ బేబీ అని అంటుండగా యామిని కోపంగా చూస్తుంది. అసలు ఏమైంది బేబీ అని యామిని అడగ్గా, నేను వంట చేస్తే దాన్ని పొగిడి చేస్తున్నారు, అది బాగా చేస్తుందంట, నేను చెత్తగా చేస్తున్నానంట అని అంటూ ఉంటుంది అతిథి. ఆ కుబేర ఎక్కడికి వెళ్ళాడు, నువ్వెందుకు వంట చేస్తున్నావు అంటూ ఉండగా, వాడి చెల్లి పెళ్ళుంటే వెళ్ళి చచ్చాడు, దానికి చెయ్యి కాలింది అని అంటూ ఉంటుంది అతిథి. దాని చెయ్యలా కాలింది అంటూ ఉండగా, నేనే మార్నింగ్ కాల్చా అంటుంది అతిథి. ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడ్డారన్నమాట అని మళ్ళీ రవి సెటైర్ వేస్తాడు. అప్పుడు యామిని, బేబీ అంత బాధపడుతుంటే మీరు సెటైర్స్ వేస్తున్నారా అని కసిరి, ఏం కాదులే అమ్మా, నేను బంగారాజుని అక్కడికి పంపిస్తాను, నీకు వంటలో హెల్ప్గా ఉంటాడు అని అంటూ కాల్ కట్ చేస్తుంది. అలాగే అని ఒప్పుకుంటుంది అతిథి. ఇక రాజు వైపు తిరిగి యామిని ఇలా అంటుంటుంది, రేపు అక్కడ సహాయం చేయడానికి వెళ్ళు, వంట పనిలో అతిథికి సహాయం చేయి, అంతేకాదు నువ్వు అక్కడ ఇన్ఫార్మర్గా ఉండాలి, అక్కడ జరిగే విషయాలన్నీ ఎప్పటికప్పుడు నాకు తెలియజేయి అని యామినికి చెప్ చెప్తూ ఉంటుంది రాజుకి. అలాగే మేడం అని అంటుండగా ఒక్క జీతానికి ఇన్ని పనులా అని రవి అంటాడు. మీరు నోర్మియండి అంటూ వెళ్ళిపోతుంది యామిని. ఇక తెల్లవారుతుంది. వంట పూర్తి చేసిన అహల్య పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి రెడీ అవుతూ ఉంటుంది. నిన్న వంట దగ్గర నన్ను అంతలా అవమానించావు కదా అహల్య, నీ సంగతి చెప్తా అని అనుకుని ఒక బాక్స్ తీసుకొచ్చి అక్కడ అహల్య వాష్రూమ్లో వదిలిపెడుతుంది. ఆ బాక్స్లో నుండి బొద్దింకలు అన్నీ వచ్చి ఆ బాత్రూమ్ నిండా పరుచుకుపోతాయి. చాలా బొద్దింకలు ఉంటాయి. ఇక అది తెలియని అహల్య బెడ్ పైన ఉన్న శారీని తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టుకోగానే అదే రూమ్లో దాక్కున్న అతిథి ఆ డోర్కి లాక్ వేసేస్తుంది. ఇక శారీ విప్పబోతున్న అహల్య పైన బొద్దింకలు పడుతుంటాయి. వామ్మో అని అరుస్తూ బొద్దింక బొద్దింక అని అంటూ గెంతుతూ బొద్దింకల నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ డోర్ తీయబోతుండగా డోర్ లాక్ అయిపోతుంది. ఎవరైనా ఉన్నారా అని బాదుతూ ఉంటుంది అహల్య డోరుని. ఇక అది విన్న అతిథి నవ్వుకుంటూ ఉండగా గౌతమ్ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటాడు. అప్పుడే అతిథి మళ్ళీ వెళ్ళి దాక్కుంటుంది. ఇక అహల్య డోర్ బాదడం విని ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేయగానే అహల్య పరిగెత్తుకుంటూ వచ్చి గౌతమ్ని గుద్ది ఇద్దరు కలిసి బెడ్ పైన పడిపోతారు. వాళ్ళ మధ్యలో రొమాన్స్ స్టార్ట్ అవుతుంది. ఇక అది చూసిన అతిథి ఏదో జరుగుతుంది అనుకుంటే రొమాన్స్ జరుగుతుందేంటి అని తల బాదుకుంటూ ఉంటుంది. ఏమైందండి అంతలా కేకలు పెట్టారు అని గౌతమ్ అడుగుతుండగా బొద్దింకలండి వాష్రూమ్లో ఉన్నాయి అని అనగానే వెళ్ళి చూడబోతూ ఉంటాడు గౌతమ్. జాగ్రత్త అని అహల్య అనగానే ఒక్క అడుగు లోపలికి వేసి అక్కడున్న చాలా బొద్దింకలను చూసి డోర్ క్లోజ్ చేసి అన్ని బొద్దింకలు ఉన్నాయేంటండి అంటుండు గౌతమ్. నాకు తెలియదండి అంటుంది అహల్య. మనపై కోపంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా చేసుంటారు, నేను ఇప్పుడే స్ప్రే తీసుకొస్తాను ఆగండి అంటూ వెళ్ళి స్ప్రే తీసుకొచ్చి అక్కడంతా స్ప్రే చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళమంటాడు. అలాగే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. గౌతమ్ బయటికి వెళ్ళగానే అతిథి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అహల్య ఫ్రెష్ అయ్యాక ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవుతుండగా ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు అంటుండగా లేదండి వంట చేయడానికి అంతే అని అంటుంటుంది అహల్య. వంట చేయడానికి కూడా రెడీ అవ్వాలా అని గౌతమ్ అడుగుతుండగా లేదండి నేను నార్మల్గా రెడీ అయ్యాను అంతే అంటుంది అహల్య. అలాగే అంటాడు గౌతమ్. వెళ్ళి వంట చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది అహల్య. అదే టైంలో బంగారాజు లోపలికి ఎంటర్ అయి స్టెప్స్ ఎక్కి అర్జున్ దగ్గరికి వెళ్తారు. ఎవరు అని అర్జున్ అడుగుతుండగా పెళ్ళిలో చూశారు, మా అమ్మ మేనకోడలు కనిపించట్లేదని చెప్పాను అని అంటుండగా ఓహో నువ్వు యామిని దగ్గర పనిచేస్తావు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అర్జున్ అడుగుతుండగా కుబేరా లేడంట కదా, అందుకనే పని చేయడానికి వచ్చాను అంటాడు రాజు. అప్పుడు అది చూసి అతిథి అక్కడికి వస్తుంది. ఏంటమ్మా ఇది అని అడుగుతుండగా మా అమ్మ పంపించింది వంట పనికి అంటూ ఉంటుంది అతిథి. అదేంటమ్మా ఆంటీ ఉన్నారు కదా తను చేసుకుంటుందిలే అంటూ ఉండగా, లేదంకల్ నేను హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ఆంటీకి కూడా కష్టమవుతుంది, తనేమో చెయ్యి కాలింది అని రూమ్లో కూర్చుంది కదా, అందుకే మా అమ్మ పంపించింది అని అంటూ ఉంటుంది అతిథి. ఇక సుభద్రాని పిలిచి కిచెన్ చూపెట్టమంటాడు అర్జున్. ఇక సరే అని సుభద్ర కిచెన్కి తీసుకెళ్తూ ఉంటుంది ఆ బంగారాజుని. బంగారాజుని గౌతమ్ చూసిస్తాడు. అమ్మో ఇతనెందుకు ఇక్కడికి వచ్చాడు, ఫస్ట్ అహల్యని దాచేయాలి అని అనుకుని పరిగెత్తుకుంటూ సుభద్ర కన్నా ముందు కిచెన్లోకి వెళ్ళి రండి ఫస్ట్ అని అంటూ లాక్కెళ్ళబోతుండగా అప్పుడే కిచెన్ ఎంట్రన్స్ దగ్గరికి సుభద్ర బంగారాజు వచ్చేస్తారు. దాంతో అహల్యని వాళ్ళ నుండి దాచడానికి అహల్యకి ముద్దు పెడుతున్నట్టు వెనక్కి తిరుగుతాడు గౌతమ్. అది చూసిన సుభద్ర సిగ్గుతో వెనక్కి తిరుగుతుంది. బంగారాజు కూడా వెనక్కి తిరుగుతాడు. ఇక ఏంటి గౌతమ్ గారు ఏం చేస్తున్నారు అని అహల్య అడుగుతుండగా, మీ మామయ్య వచ్చారు అందుకే ఇలా చేస్తున్నానంతే అని కాస్త దూరంగానే ఫేస్ పెట్టి అహల్యని చూడమంటూ ఉండగా బంగారాజుని చూసి అహల్య షాక్ అవుతుంది. మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి ఫస్ట్ అని అంటూ వాళ్ళకి అహల్య కనిపించకుండా రూమ్లోకి తీసుకెళ్తాడు గౌతమ్. సిగ్గుతో కళ్ళు మూసుకొని ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు సుభద్ర బంగారాజు. రూమ్లోకి వెళ్ళాక టెన్షన్ పడుతున్న అహల్యకి మీరు ఇక్కడే ఉండండి, ఏమీ కాదు నేను చూసుకుంటాను, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి అని ఇందిరా ఫోన్ని చేతిలో పెడతాడు గౌతమ్. ఇందిరా ఫోన్ నా దగ్గర ఎందుకండి, ఎవరైనా ఫోన్ చేస్తారేమో అంటుండగా దాదాపు ఆ ఫోన్కి ఫోన్ రాదు, మీరు నాకు ఫోన్ చేయడానికే దీన్ని యూజ్ చేయండి అని అంటూ ఫోన్ ఇస్తాడు గౌతమ్. ఏంటి అని అప్పుడే అక్కడికి వచ్చిన అతిథి వాళ్ళిద్దరినీ చూస్తుండగా ఆ ఫోన్ని వెనకాల దాచుకుంటుంది అహల్య. ఇక బంగారాజుకి అహల్య దొరికిపోతుందా? హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ అతిథికి దొరికిపోతుందా అహల్య? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.